హాయ్ హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మేము టమాటో నిలవ పచ్చడి పట్టేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను, ట్రై చేయండి మీరు కూడా. ఫస్ట్ అయితే టమాటోస్ వాష్ చేసి ఆరబెట్టేయాలండి. అసలు తడి అనేది లేకుండా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు నీట్గా తుడవాలండి. మనకి కూడా దోరగా ఉన్న కాయలు అయితే బాగుంటాయండి, మరీ పండు అయితే బాగోవు. చూడండి, కోవాలి. ఒక టమాటోని ఫోర్ పీసెస్ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా వీడియోలో కనిపిస్తున్నట్టు జ్యూస్ కూడా వేస్ట్ అవ్వకుండా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక బకెట్లో కానీ ఒక గాజు సీసాలో కానీ వేసుకుని ఇందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ఊరబెట్టాలండి త్రీ డేస్. ఆ తర్వాత మనం ఎండలో పెట్టుకోవాలి. జ్యూస్లో మనం ఎంతైతే చింతపండు వేసుకోవాలనుకుంటున్నామో ఆ చింతపండు ముక్కలు కలిపి ఎండలో పెట్టుకోవాలి త్రీ డేస్ తర్వాత. ఈ మధ్యలో ఒక్కొక్కసారి అలా అలా తిప్పుకుంటూ ఉండాలండి. త్రీ డేస్లో జస్ట్ అలాగా కదపాలి ముక్కలు, లేదంటే బూజు పట్టేస్తాయి.
చూడండి, ఇందులో టమాటో గుజ్జు, చింతపండు, అలాగే మనం టమాటా ముక్కలు ఎండబెట్టాం కదండి, అవి కూడా మిక్సీ పట్టేసుకుని పౌడర్ వేసుకుని ఒక స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు కలిపి పేస్ట్ చేసుకోవాలి.
తర్వాత కొంచెం
అదే పౌడర్ చేసుకుని టమాటో జ్యూస్లో కలిపేసుకుని దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఉప్పు కూడా ఇందులో వేసేసుకోవచ్చు, కలిపేసుకోవచ్చండి. నాకైతే అన్నీ టూ హండ్రెడ్ గ్రామ్స్ పట్టాయండి. కారం కూడా నేను టూ హండ్రెడ్ గ్రామ్సే తీసుకున్నాను, చింతపండు కూడా. నాకైతే త్రీ కేజీస్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సరిపోయిందండి కరెక్ట్గా. మెంతులు అయితే ఒక స్పూను, ఆవాలు రెండు స్పూన్స్ అండి. ఆయిల్ అయితే నాకు అర కేజీ పట్టింది. ఇది నిలవ పచ్చడి కాబట్టి మనకి పప్పు నూనె అయితే బాగుంటుందండి. నేనైతే పల్లి నూనె తీసుకున్నాను, అవైతే నిలవ ఉంటాయండి. మామూలు ఆయిల్ అయితే బాగోదు. సో మేము వేరుశనగ నూనె అయితే తీసుకున్నాను హాఫ్ కేజీ.
మేము ఇక్కడ రాయిలో రుబ్బేస్తున్నామండి. చూడండి, ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి మనం వాటర్ వేయకూడదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు వేడి చేసి. అంటే రాయి తిరగదు కదండి గట్టిగా ఉంటే. సో సాఫ్ట్నెస్ కోసం కొంచెం ఆయిల్ కాచి వేసుకోండి, అప్పుడు రాయి తిరుగుతుంది ఫాస్ట్గా. గ్రైండర్లో అయితే అవసరం లేదు. గట్టిగా ఉందనుకుంటే కొంచెం ఆయిల్ వేడి చేసుకుని వేసుకుని రుబ్బుకోవచ్చండి. గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం.
చూడండి, మొత్తం చింతపండు గుజ్జు అన్నీ కలిసేలాగా రుబ్బుకోవాలి. ఇందులోనే మనం కొలతకు తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే అన్నీ టూ హండ్రెడ్ గ్రామ్సే వేసానండి. కారం, చింతపండు అన్నీ కూడా టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను. చూడండి, లాస్ట్ పేస్ట్ ఇలా అయిందండి. నాకు త్రీ కేజీస్కి ఒక హాఫ్ కేజీ పచ్చడి వచ్చింది. దీన్ని అయితే మనం ఇప్పుడు తాలింపు వేసేయాలండి. ఫస్ట్ అయితే ఆయిల్ తీసుకుని వెల్లుల్లి రెబ్బలు వేయించుకోవాలి. ఫస్ట్ అయితే నేను చిన్నది తీసుకున్నాను, మూకుడి సరిపోలేదండి. నెక్స్ట్ టైం మళ్ళీ వేరే దాంట్లోకి షిఫ్ట్ చేశాను. ఫస్ట్ అయితే వెల్లుల్లి, కొంచెం మినప్పప్పు, పోపు సామాన్ని వేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకండి, అంతే. ఈ బాగా వేగిన ఆయిల్లో మనం పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలండి. చూడండి, బాగా ఫ్రై అవ్వాలండి తాలింపు. తాలింపు బాగా వేగితే మనకి పచ్చడి అనేది నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. ఇందులో నేను వేరుశనగ నూనె వేసి మొత్తం తాలింపులు వేసానండి. ఇది బాగా వేగిన తర్వాత మనకి ఎండుమిర్చి కలర్ మారుతుంది. సో అప్పుడు మనం పేస్ట్ అనేది వేసేయాలి, మనం రుబ్బిన పేస్ట్. ఇది బాగా కలపాలండి ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా. నాకైతే హాఫ్ కేజీ పట్టిందండి ఆయిల్ ఫుల్గా. చూడండి, ఇలాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుని చిన్న మంట పెట్టుకుని ఒక టూ మినిట్స్ అలాగా ఉడకనివ్వాలండి. ఇంకా అందులో ఏమన్నా తడితనం అనేది ఉంటే కనుక పోతుంది, ఎందుకంటే మనకి నిల్వ ఉండాలి కాబట్టి పచ్చడి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ త్రీ డేస్ అలా ఉంచేసి థర్డ్ డే వేసుకోండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తినండి, అమృతంలా ఉంటుందండి. మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేసామండి ఇలాగా, సీజన్ కాబట్టి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thank you.